స్థానిక ఆర్డీఓ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంటా శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడితే ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి లోక్సభ, శాసనసభ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలలో హామీలలో భాగంగా అధికారం వచ్చిన మూడు నెలల్లో అన్ని రోడ్లను బాగు చేస్తామన్నారు. రెండు సంవత్సరాలు పూర్తి కావచ్చింది, కానీ ఇప్పటికీ ఎలాంటి పురోగతి లేదు. ముఖ్యంగా గూడూరు నుండి విందూరు మరియు పొదలకూరు రోడ్డు మరియు సైదాపురం నుండి పొదలకూరు, గూడూరు నుండి వెంకటగిరి రోడ్డు మరమ్మతు పనులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేయాలని కోరుతూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవోని కలిసి వినతి పత్రాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, గూడూరు ఇన్ఛార్జ్ డాక్టర్ రామకృష్ణ, వేమయ్య, సుబ్బరామరాజు, బ్రహ్మయ్య, సుమంత్ కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనకాలండే అవుపడరాడు.
నిర్మించుకోవడం, సిగ్గు సిగ్గు. సిగ్గు రోడ్డు మరమ్మతులు నిర్మించుకోవడం, సిగ్గు సిగ్గు. సిగ్గు రోడ్డు మరమ్మతులు నిర్మించుకోవడం. సిగ్గు సిగ్గు. జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, కాంగ్రెస్ పార్టీ.
గిద్దలూరు రోడ్డు, దానికి రోడ్డు మరమ్మతుల కోసం మేము ఇంతకుముందు కలవడం జరిగింది.
హ్మ్.
నాలుగు కోట్ల డెబ్బై లక్షలు పెట్టి రిపేర్ చేసామన్నారు.
హ్మ్.
ఒక్క రోడ్డు కూడా చేయలేదు.
హ్మ్.
తర్వాత అది రోడ్డు ఏడ ఖర్చు పెట్టారు చూపించాలి కదా, అదేం లేదు. దాని మీద విజిలెన్స్ నివేదిక అడిగాం మేము, కానీ అదేం ఇవ్వలేదు.
హ్మ్. హుహు.
మళ్ళీ కలెక్టర్ ఆర్అండ్బి మళ్ళీ నేను వాట్సాప్లో పెట్టేసి తప్పించేసుకున్నాను.
ఎవరు ఏ డిపార్ట్‌మెంట్ వారు? హ్మ్.
ఆ పని అయితే జరగలేదు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఐదు కోట్లు శాంక్షన్ అయింది, ఐదు కోట్లు పెట్టి రిపేర్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. హుహు.
కాబట్టి పూర్తిగా అసలు స్కూల్ పిల్లలు రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. మొన్న వర్షానికి అయితే అసలు నాలుగైదు రోజులు సెలవులు ఇచ్చేసారు కాలేజీలో.
అన్నా నమస్తే అన్నా. అన్న అన్న చెప్పన్నా.
ప్రాంతమైన అభివృద్ధి చెందాలన్నా రోడ్డు రవాణా సౌకర్యాలు మెరుగ్గా ఉండాలి. ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా ఎక్కడైనా సరే రోడ్డు రవాణా సౌకర్యాలు ఎప్పుడైతే బాగుంటాయో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు రాకపోకలు చాలా బాగుంటాయి. తద్వారా విద్యను అభ్యసించే వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, అదే మాదిరిగా పనిచేసేటటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సులభంగా వాళ్ళ యొక్క జీవనం కొనసాగించేదానికి వీలవుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి పదేళ్ళు పూర్తయి పదకొండవ సంవత్సరం జరుగుతూ ఉన్నా మేము వేసినటువంటి రోడ్డు తప్ప, ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున వేసినటువంటి రోడ్లు తప్ప తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కానీ, గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కానీ, మరలా ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం పూర్తి అయిపోయి సంవత్సరం ఎనిమిది నెలలు అయినప్పటికీ ఎక్కడ గంటెడు మట్టి వేయలేదు ఈ చంద్రబాబు నాయుడు గారు. అంతా గ్రాఫిక్స్ చూపిస్తూ ఉన్నాడు. ఎక్కడ మీరు రోడ్లు రవాణా సౌకర్యాలు మెరుగుపరుస్తారు, ఎప్పుడు చేస్తారని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. గత వైసీపీ ప్రభుత్వంలో విందూరు మీదుగా వెళ్ళేటువంటి గిద్దలూరు దాకా ఉన్నటువంటి రోడ్డు మరమ్మతుల కోసం దాదాపు పదిసార్లు మేము రిపేర్ చేయమని చెప్పి ధర్నా కార్యక్రమం జరగ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సైదాపురం నుంచి పొదలకూరు పోయే రోడ్డు కోసం దాదాపు పదమూడు సార్లు సైదాపురంలో ధర్నా కార్యక్రమం జర నిర్వహించడం జరిగింది. పొదలకూరులో కానివ్వండి, అదే మరిగా గూడూరులో కానివ్వండి, ఆ రోడ్డు కోసం ఎన్నోసార్లు మేము ఉద్యమం చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు గంటెడు మట్టి వేయలేదు గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ. ఏమి దుర్మార్గం ఇది! మీరు వస్తువు కొనేటప్పుడే, ఎవరైనా వాహనం కొనేటప్పుడే వారి దగ్గర రోడ్డు రవాణా సౌకర్యాలకు సంబంధించినటువంటి లైఫ్ ట్యాక్స్ తీసుకుంటున్నారా లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంతోమంది చనిపోయారు యాక్సిడెంట్ రూపంలో కానీ, అదే మరిగా ప్రెగ్నెంట్లు అయితే ఎంతోమందికి ప్రెగ్నెంట్ కోల్పోవడం జరిగింది. కానీ ప్రభుత్వానికి చేమకుట్టినట్టు కూడా లేదు. ప్రభుత్వం పైన సుమోటో కేసు వేయాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నటువంటి సందర్భం. ఎందుకు మీరు రోడ్డు రవాణా సౌకర్యాలు కల్పించలేకపోతున్నారని నేను అడుగుతున్నాను. మేము మే నెల ఇరవై ఐదో తారీఖున ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు కానివ్వండి, అదే మాదిరిగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని కానివ్వండి కలవడం జరిగింది. ఆర్అండ్బి అధికారులు కలిసి వినతి పత్రం ఇచ్చాము. ఏమయ్యా మాకు రోడ్డు ఎప్పుడు రిపేర్ చేస్తారంటే నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో రిపేర్ అయిపోయింది అన్నాడు. ఎక్కడ చేశారు నాలుగు కోట్ల డెబ్బై లక్షలు ఏడ ఖర్చు పెట్టావని అడిగితే నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ ఎక్కడుందని అడుగుతున్నాడు. అదే మాదిరిగా ఇక్కడ నేను సబ్ కలెక్టర్ ఆఫీసులో కూడా దానికి సంబంధించిన అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు చేపట్టకపోగా కలెక్టర్ దగ్గర మేము మళ్ళా దాన్ని అర్జీ ఇచ్చి దీని మీద విజిలెన్స్ నివేదిక ఇవ్వండి, విజిలెన్స్ ఏర్పాటు చేయండి, అదే మాదిరిగా క్వాలిటీ కంట్రోల్లను కూడా పంపించండి, ఎక్కడ రోడ్డు వేశారు అని చెప్పి నేను అడిగితే రెండు కోట్ల యాభై మూడు లక్షలకి బిల్ చేసుకొని వచ్చాము, వాళ్ళు కంటెంప్ట్కి పోతానంటున్నారు, నువ్వు సంతకం పెట్టి గ్రీవెన్స్లో వెనక్కి తీసుకోమని చెప్పి నన్ను కాలేజీకి వచ్చి బెదిరించడం జరిగింది. ఇక్కడ ఆర్అండ్బి అధికారులు, డిఈ గారు కానివ్వండి, జేఈ గారు కానివ్వండి, వాళ్ళ తరపున ఒక ఐదారు మంది వచ్చి మీరు వాపసు తీసుకుంటారు లేదా అని నన్నే బెదిరించడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పెట్టారు మీరు పీజీఆర్ఎస్ అని నేను అడుగుతున్నాను. నేను అర్జీ ఇచ్చినప్పుడు దానిపైన సమాధానం ఇవ్వకుండా నా ఆఫీస్కి వచ్చి నన్ను బెదిరించేది ఏంది, మీ మీద కేసులు పెడతా ఉంటాడు డిఈ గారు.
ఎందుకు ఎందుకు మీరు కేసులు పెడతారు? రోడ్డు వేయడానికి పెడతారా? నేను అడుగుతూ ఉన్నాను, ఇవాళ రోడ్డు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు వెంటనే పూర్తి చేయాలి. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము దీనిపైన మళ్ళీ కూడా కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. వెంటనే గూడూరు నుంచి పొదలకూరుకి ఇందూరు ద్వారా వెళ్ళేటువంటి రోడ్డు కానివ్వండి, అదే మాదిరిగా సైదాపురం నుంచి పొదలకూరు వెళ్ళేటువంటి రోడ్డు కానివ్వండి, అదే మాదిరిగా గూడూరు నుంచి వెంకటగిరి దాకా ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, వెంటనే ప్రారంభించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై కాంగ్రెస్.
గ్రామాల్లో జరుగుతున్న అంతర్గత రోడ్ల గురించి చాలా రోజులుగా కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నాలు చేయటం జరిగింది. ఇటు ప్రభుత్వానికి కానీ ఇటు అధికారులకు కానీ చేమత్తు కూడా వాళ్ళకి ఏమీ బాధ అనిపించడం లేదు. ఎన్నో మంది ఈ రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారంటే ప్రభుత్వ హత్యల కింద కేసు పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు నేషనల్ హైవే అట్నే ఉంది, ఈ గ్రామాలు పోయే సముదాయం రోడ్లు కూడా అలా ఉన్నాయి. వెంటనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గమనించండి, రోడ్డు అనేది మన నాగరికతకు చిహ్నాలు. కానీ ఒకప్పుడు హైవే రోడ్డు బాగుండేవి, బాగా నున్నగా బాగా ఇదిగా ఉండేది. కానీ ఇప్పుడు హైవే కూడా డ్యామేజ్ అయిపోయింది. హైవే డ్యామేజ్ అయింది, గ్రామాల్లో ఉన్న రోడ్డు ఇంకా ఘోరాతి ఘోరంగా తయారైపోయినాయి. ప్రతి రోడ్డు కూడా అలాగే తయారైపోయింది. మరి గవర్నమెంట్ అంత మంచి గవర్నమెంటు, అంత అభివృద్ధి చేస్తున్నామని ప్రగల్భాలు పలుకుతున్నారు, పేపర్లో అని పొగుడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు పొగుడుకుంటున్నారు. కానీ ఇక్కడ వచ్చి రోడ్లు ఎవరు చూడడంలే. ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఆ రోడ్లు పోతూనే ఉంటారు. మరి పోతున్నారో పోరో లేదో మరి గమనిస్తారో గమనించారో అర్థం లేదు. కానీ సామాన్య ప్రజలు మాత్రం ఇబ్బందులు పడిపోతున్నారు. ఇందాక మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఆరోగ్య సమస్య వచ్చి ఆ ఏరియా నుంచి గూడూరు హాస్పిటల్ రావాలంటే అంబులెన్స్లు రిపేర్లు అయిపోతాయి. ఆ గుంటల్లో దిగి ఆ రిపేర్ ఆ రోడ్డు రాలేక ఇలాంటి దుర్భరమైన పరిస్థితులు నేను ఇంతవరకు చూడలేదు. అంతమంది కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇన్ ప్రతి రోడ్డు ఎంతో హ్యాపీగా ఉండేది. ఆ రోడ్లు రిపేర్లు చేసు చేసుకునేవాళ్ళు ఈ ఏరియాలో శ్రీనివాసరెడ్డి కానీ ఆ జనార్దన్ మినిస్టర్ గారు సి సీఎంగా ఉన్నప్పుడు. కానీ ఇంత అధ్వానమైన రోడ్లు ఇప్పుడు ప్రప్రదంగా నేను ఇప్పుడు చూస్తున్నాను. గవర్నమెంట్ వచ్చింది, అంత రోడ్లన్నీ బ్రహ్మాండం చేసేస్తాం, డబ్బులు మాత్రం తినేసినట్టే ఉన్నారు. ఇందులో ఈ మధ్య పేపర్లు చూసా, అన్ని రోడ్లు బ్రహ్మాండం వచ్చినాయని చెప్తున్నారు. మరి ఏ రోడ్డు బాగా వచ్చిందో నేను ఇంతవరకు ఎక్కడ ఏ రోడ్డు చూడలేక హైవే కూడా డ్యామేజ్ అయిపోయింది. ప్రజలారా మీరు గమనించండి, మీ నుంచి చైతన్యం రావాలా, మీరే దీనికి ఈ యొక్క ఉద్యమానికి మీరు చేయూతన ఇవ్వాలా, మీరే మాతో కలిసి నడిస్తే కాంగ్రెస్ అనేది ఎప్పుడు కూడా సరే ప్రజల సంక్షేమం కోసం, ప్రజల బాగోగుల కోసం ఆలోచించే పార్టీ. ఇది నేషనల్ పార్టీ. లోకల్గా మేము ఆలోచించాం. ప్రతి ఒక్కరూ భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా హ్యాపీగా ఉండాలని మేము ఆకాంక్షిస్తున్నాం. మా యొక్క కాంగ్రెస్ యొక్క ధ్యేయం కూడా అదే. కులాలకు మతాలకు అన్నిటికీ ఇది వ్యతిరేక ఇదిగా మాట్లాడి చేస్తుంది కాబట్టి, లౌకిక వాదంతో పనిచేసే పార్టీ కాబట్టి ప్రజలందరూ కూడా మీ జెండాలు పక్కన పెట్టి మా కాంగ్రెస్ నడవండి. ప్రజా సంక్షేమం ఏందో మేము చేసి రుజువు చేసి మీకు అందరికీ సంక్షేమ పాలన తీసుకొచ్చే ఇదిగా మేము నడుస్తామని మీకు మీకు అందరికీ సెలవు మీకు అందరికీ విన్నవించుకుంటూ ప్రజలందరూ కూడా ఏకతాటి మీద నిలబడండి. అక్రమాలు, అన్యాయాలు, మితిమీరిపోయి ఉన్నాయి. ఏమో వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కనిపిస్తూ ఉంది. పౌరులారా, ప్రజలారా, మేల్కొనండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరమ్మతుల విషయంలో కానీ గూడూరు ఆర్అండ్బి అధికారులు ఎందుకో నీళ్లు నములుతూ మౌన ముద్ర వహిస్తున్నారు. ఆ రోడ్డుకు కనెక్టివిటీగా పదిహేను గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల నుంచి విద్యా సంస్థలకు అనేక మంది విద్యార్థిని విద్యార్థులు రోజు రావాల్సి వస్తుంది. వారికి త్వరలో పరీక్షలు ఉన్నాయి. వారిని కూడా దృష్టిలో పెట్టుకొని రోడ్డు మరమ్మతు పనులు వెంటనే చేయాలి. ఈ గారు మొదట్లో నాలుగు కోట్ల పై ఇచ్చులకు ఖర్చు పెట్టామన్నారు ఆ రోడ్డు నిర్మాణానికి. ఆ తర్వాత మాట మార్చి రెండున్నర కోటి అని చెప్పారు. వారు ఎందుకో నీళ్లు నములుతూ ఈ విధంగా వేషాలు వేస్తున్నారు. వారిపై వెంటనే విజిలెన్స్ అండ్ ఏసీబీ విచారణ చేపడితే అసలు విషయాలు బయటకు వస్తాయి. అయినప్పటికీ సంబంధితులందరూ కలిసి ఆ రోడ్డు నిర్మాణం విషయంలో తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై హింద్.